Two wheeler అధికృత డీలర్ గా దిగ్విజయంగా నడుస్తున్న సంస్థ మా శ్రీకృష్ణ సుజుకి. అంతేకాక మా హోటల్ ఎన్ మరియు ఎన్ స్క్వేర్లలో మల్టీ క్రూజ్ రెస్టారెంట్స్, లగ్జరీ రూమ్లు, ఫంక్షన్ హాల్స్, విశాలమైన పార్కింగ్ మొదలగు అత్యాధునిక సదుపాయాలతో మీ అందరి అభిమానాన్ని చూరగొన్న మా ట్విన్ హోటల్స్. మా వ్యాపార సంస్థలను మమ్మల్ని ఆదరిస్తున్న మా కస్టమర్ దేవుళ్లకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ Nara Seshu, director, Srikrishna group of companies.
ఎంతమంది కొన్ని లక్షల మంది కార్మికులు ఏంటంటే మనం బిల్డింగ్ కడితేనే వడ్డీ మేస్త్రుల పని ఉంటుంది, పెయింటింగ్ మేస్త్రుల పని ఉంటుంది, బిల్డింగ్ పూర్తయిన తర్వాత రంగులు వేసే పని ఉంటుంది, సున్నం వేసే పని ఉంటుంది, వడ్డీ మేస్త్రుల పని ఉంటుంది. ఇవాళ
గత 20 రోజులుగా ఇసుక దొరక్క చేయడానికి పని లేక భవన నిర్మాణ కార్మికులు ఇబ్బందులు పడుతున్నారని తాపీ మేస్త్రి సంఘం వారి ద్వారా ఏలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బడేటి రాధాకృష్ణయ్య దృష్టికి రాగా ఈ రోజు ఉదయం ఆయన భవన నిర్మాణ కార్మికులను కలిసి పని లేకపోవటం వల్ల వారు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా భవన నిర్మాణ కార్మికులు కొందరు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇసుక తక్కువ రేటుకే పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండేదని, తాము ఏ రోజు కూడా పని లేకుండా ఇంటికి తిరిగి వెళ్లలేదని, తమకు అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకే చక్కటి భోజనం దొరికేదని, ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక అన్నా క్యాంటీన్లను కూడా తీసివేసి తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, నిత్యావసర ధరలు కూడా ఈ ప్రభుత్వంలో భారీగా పెరిగాయని వారు వాపోయారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ ఈ ప్రభుత్వం వెంటనే ఇసుక ధర తగ్గించి అందుబాటులోకి తీసుకువచ్చి భవన నిర్మాణ కార్మికులు పడుతున్న ఇబ్బందులను పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
20 రోజుల్లో మీకు ఇసుక దొరకలేదు.
సెంటర్లో పనులు ఉండట్లేదండి, పనులు ఉండట్లే. కొంతమందికి కనీసం ఒక 5-6 పని దొరుకుతుందండి. ఏంటంటే మీకు గతంలో 7.50 ఇచ్చేవాళ్ళు కూలి, 700 ఇచ్చేవాళ్ళు కూలి, ఏంటంటే కనీసం ఏంటంటే మాకు పట్టు కోసం 500-600 వెళ్ళిపోతాం. అది పొద్దున్న సాయంకాలం మేము పని చేస్తాం.
పని చేస్తున్నారు. మరి ఈ ఇసుక దొరకని 20 రోజులు ఏం చేసావు నువ్వు?
అంటే 5-6 2 రోజులు దొరుకుతుంది, ఒక రోజు దొరకట్లేదండి పని.
దొరకనోడు మరి కూలికి కూడా ఇబ్బంది కదా.
ఇబ్బంది మరి.
అన్న మరి అన్నా క్యాంటీన్కి వెళ్తున్నావా?
అన్న క్యాంటీన్ ఎక్కడి ఉందండి? అన్న క్యాంటీన్ చంద్రబాబు నాయుడు పోయింది అన్న క్యాంటీన్.
జనగాడు తీసేసారా?
ఇదివరకు 5 రూపాయలు పెట్టి మాకు భోజనం దొరికేది.
జనగాడు తీసాడుగా.
పని లేకపోయినా
జనగాడు అందులో లేదు. జనగాడు ఇసుక మాఫీ అంతా చేసాడు.
గౌరవనీయులైన
ఇవన్నీ అవసరం నువ్వు సమస్యల మీద మాట్లాడు.
చంటి గారు మన సమస్యల కోసం, మనం పడుతున్న బాధల కోసం ఆయన మన దగ్గరికి వచ్చారు. ఎందుకంటే మీకు జరుగుతున్న ఈ ప్రభుత్వంలో మీకు ఏ అయితే ఎలా జరుగుతుంది, అసలు మీకు మీ పరిస్థితి ఎలా ఉందని చెప్పి మన దగ్గరకు వచ్చారు. మరి మనందరి తరపున ఆయనకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుండి భవన నిర్మాణ కార్మికులకి చెస్ వసూలు చేస్తున్నారు. అది ఏ ప్రభుత్వం వచ్చినా చెస్ వసూలు చేస్తారు. మరి ఆ చెస్ వసూలు చేసిన డబ్బు బిల్డింగ్ నిర్మాణ కార్మికులకి, అంటే టాపీ మేస్త్రులకు, వడ్రింగ్ మేస్త్రులకు, సెంట్రింగ్ మేస్త్రులకు ఇలా ఎందుకు చెప్తా అంటే దీంట్లో 24 భాగాలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ఈ చెస్ వసూలు చేసిన డబ్బు అందరికీ కూడా అందాలి. ఆయా అందరూ భార్య డెలివరీ అయినా, ఒక బిల్డింగ్ మించి వర్కర్ పడిపోయినా, మరి బిల్డింగ్కి వర్కర్కి అనారోగ్యం వచ్చినా, మరి ఆ బిల్డింగు కార్మికునికి కుమార్తెకి పెళ్ళైనా, మరి ఏ రాయితీలు కూడా ఒక్క రూపాయి కూడా రాకపోవడం చాలా దురదృష్టకరం. మరి భవన నిర్మాణ కార్మికులకి భార్యా బిడ్డలు లేరా? భవన నిర్మాణ కార్మికులకి మరి పిల్లలు చదివించుకోవాలి, ఇంటి అద్దె కట్టుకోవాలి, నిత్యావసర వస్తువులు అయితే విపరీతంగా పెరిగిపోయినాయి. మరి వచ్చేది అయితే 1 రూపాయి అయితే మరి నిత్యావసర వస్తువులు 2 రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన కానుండి ఇసుక దొరకడం లేదు. దీనివల్ల కొన్ని లక్షల మందికి, చాలా మంది కూడా ఇలా చెప్పడానికి నాకు బాధగా ఉంది, కానీ మరి చెప్పాలని పరిస్థితి వచ్చింది కాబట్టి మీ అందరిలో చెప్తున్నాను. పస్తులు కూడా ఉంటున్నారు. మరి ఇలాగా ప్రభుత్వం అంటే ఏంటి? తల్లిదండ్రుల లాగా మరి బిడ్డల్లాగా అందరిని కార్మికుల్ని అన్ని వర్గాల్ని కాపాడుకోవాలి.
నేను అడిగిన దాన్ని చెప్పు. మీకు కోవిడ్ టైంలో మీకు ఏమన్నా రాయితీ ఇచ్చారా భవన కార్మికులకి?
భవన నిర్మాణ కార్మికులకి కోవిడ్ తరపున ఒక్క రూపాయి కూడా అందలేదండి, అందలేదు.
అందలేదు. మీకు ఏదో ఫండ్ ఉంటుంది, ఆ ఫండ్ ఏమైంది?
అసలు మా ఫండ్ కూడా వాళ్ళకి రాజకీయాల పార్టీలకి వాడుకుంటున్నారు తప్ప భవన నిర్మాణ కార్మికులకి మాత్రం ఒక్క రూపాయి అందడం వల్ల ఒక బిల్డింగ్ నిర్మాణం మొదలు పెడితే లక్షల లక్షల సెస్ డబ్బు వసూలు చేస్తున్నారు. మరి ఈ డబ్బుని కార్మికులకి ఇవ్వాలి కదా.
ఇప్పుడు 20 రోజుల నుంచి ఇసుక అందట్లేదు. దాని మీద మీకు పని దొరకకపోతే ఏం చేస్తున్నారు 20 రోజులు?
అప్పులు చేసుకుని ఎవరి దగ్గర మీలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యా మా పరిస్థితి ఇలా ఉందని చెప్పి మీరు ఏమన్నా ఒక రూపాయి పాప వేస్తే మరి అలాగా ఆ వడ్డీలు తెచ్చుకుని తింటున్నామండి.
నిన్నటి నుంచి వదిలేరు. ఇప్పుడు లారీ ఎంత పెట్టారు?
ఇవాళ లారీ వచ్చి 30,000 రూపాయలు 40,000 రూపాయలు ఉంది.
38,000 40,000 రూపాయలు. మరి ఈ రేట్లో పనులు చేస్తున్నారా?
అసలు ఈ రేట్లు భయపడే కొంతమంది కొత్త పనులు స్టార్ట్ చేయడం లేదండి.
రేట్లు భయపడి.
అవునండి,
ఓకే. మరి మీరు దీని మీద ఎవరికి లేబర్ ఆఫీసర్ దగ్గరికి ఏం వెళ్ళలేదు?
మేము ఎన్నిసార్లు వెళ్ళినా కూడా మా పరిస్థితులు వింటమే తప్ప మాకు ఎవరు కూడా న్యాయం చేయట్లేదండి.
మరి మీరు ఇన్ని రోజుల నుంచి 20 రోజుల నుంచి ఉంటున్నప్పుడు ఒకసారి ఇక్కడ కూర్చుని మీరు ధర్నా ఎందుకు చేయలే?
మేము ఎన్నిసార్లు చేస్తామండి, చేసినా కూడా వస్తున్నారు వెళ్తున్నారు తప్ప మా భవన నిర్మాణ కార్మికులకైతే న్యాయం జరగడం లేదు.
పశ్చిమ గోదావరి జిల్లా సుజుకి కంపెనీ టూ వీలర్ అధికృత డీలర్ గా దిగ్విజయంగా నడుస్తోన్న సంస్థ మా శ్రీకృష్ణ సుజుకి. అంతేకాక మా హోటల్ ఎన్ మరియు ఎన్ స్క్వేర్లలో మల్టీ క్రూజ్ రెస్టారెంట్స్, లగ్జరీ రూమ్లు, ఫంక్షన్ హాల్స్, విశాలమైన పార్కింగ్ మొదలగు అత్యాధునిక సదుపాయాలతో మీ అందరి అభిమానాన్ని చూరగొన్న మా ట్విన్ హోటల్స్. మా వ్యాపార సంస్థలను మమ్మల్ని ఆదరిస్తున్న మా కస్టమర్ దేవుళ్లకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ Nara Seshu, director, Srikrishna group of companies.